సర్ ఇ న్యూటన్ ఎంతటి మహానుభావుడు అంటే ఆ పరిశోధనల్లో ఆయనంతా మునిగిపోయేవాడు అంటే ఆయన బ్యాంకుకి వెళ్ళాడ ఏదో అకౌంట్ గురించి పెంచిన బ్యాంక్ యువర్ నేమ్ అనట్టు మై నేమ్ మై నేమ్ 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 ఓకే ఓకే అని జేబులో నుంచి ఒక కార్డు తీసి ఆయన చూపించట ఆయన విజిటింగ్ కార్డు చూసుకుంటే కానీ ఆయన నేమ్ గుర్తు లేదమ్మా అంతటి మహానుభావుడు న్యూటన్ అంతటి మహానుభావుడు విజ్ఞానం పెరిగింది ఆ దేశంలో అంటే అందుకు పెరిగింది తన పేరు కూడా మర్చిపోయి శాస్త్ర పరిశోధన రంగంలో మునిగిపోయాడు ఆయన మేనేం మనేం వెరీ సారీ వెరీ సారీ మైనేం అని విజిటింగ్ కార్డు దీసి దిస్ నేమ్ అంటే ఆ బ్యాంక్ వాడు ఆశ్చర్య విడికి పడి పేరు తెలియదు మంచెన్ న్యూటన్ వర్ణచక్రమును నిర్మించన్ మహామేధతో చంద్రుడు భూమి మున్నగునవి ఏ ఏ సున్ శోధన చేసి విశ్వపు గురుత్వాకర్షణం పండ్లు పండ్లుగూడ కథలన్ విన్పించె నా